మరోవైపు కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. తాము అసెంబ్లీలో చర్చకు రమ్మంటే ఆయన ప్రెస్ క్లబ్కు ఎందుకు వెళ్లారని ఆరోపించారు. కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పుకొచ్చారు కాంగ్రెస్ నేతలు.
మీరు నీట్గా మాట్లాడండి, సీఎం రేవంత్ రెడ్డి గారు నీట్గా మాట్లాడతారు. మీరు రా గీ గే అంటే మట్టుకైతే ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని తిడతారు. మీరు కంట్రోల్ కండి, మమ్మల్ని కంట్రోల్ మీరే చేసుకోండి. మీరు కంట్రోల్ తప్పకుండా మేము కంట్రోల్ తప్పకుండా మీరే చేసుకోండి.
మళ్ళీ అటు ఇటు పోయి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ రోడ్లు ఎక్కి, ఎందుకంటే వాళ్ళని ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి అరెస్ట్ రోడ్డుకు వచ్చినట్టు చేస్తానన్నా అరెస్ట్ చేస్తారు, దాన్ని హైలైట్ చేసుకోవాలా, ఇంతే తప్ప ఇంకటి ఏమన్నా ఉన్నదా? కాబట్టి చిల్లర రాజకీయాలు మానండి, నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా మెదలండి. అయ్యా కేటీఆర్, నీ చెల్లె ఎట్లా నీ మీద మన్ను పోస్తుంది, నాతోటి పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంతకంటే నేనేం అనలేను.
మీకు శాసనసభ అంటే గౌరవం లేదు, శాసనాలంటే గౌరవం లేదు, చట్టసభల పట్ల ఎంత నిర్లక్ష్య వైఖరో మీ అయ్యని చూస్తే తెలుస్తున్నది. ఒక సవాల్ కేటీఆర్, నీకు దమ్ముంటే అసెంబ్లీకి నువ్వు నీతో పాటు నీ అయ్యను కూడా తీసుకొని రా, లేదంటే నువ్వు దద్దమ్మవైతే గిట్లాంటి పరాచకాల ముచ్చట్లు చెయ్యి. నీకు అసెంబ్లీకి వచ్చి చర్చించే దమ్ము లేదంటే నువ్వు దద్దమ్మవే. నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించి, మీ అయ్యను ఎమ్మెల్యేగా గెలిపించి లీడర్ ఆఫ్ the అపోజిషన్గా చేస్తే ఇంట బంతడు. నువ్వు అసెంబ్లీకి రా బాబు అని అంటే పోయి బజార్లో తిరుగుతా అంటావు. ఇలా నేను ఒక మాట అంటున్నా, మీకు మీ కుటుంబంలో ఉండే వాళ్ళకు మధ్యన వచ్చిన సమస్యల్లో నీ ఫ్రస్ట్రేషన్ ఇలా రాష్ట్రం ఎందుకు భరించాలో చెప్పు.